హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ప్రయాగరాజ్ నందు పిండప్రదానం సౌకర్యాలు గురించి తెలియచేస్తున్నాము. వారణాశినుండి నూట ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోనున్న ప్రయాగరాజ్ నకు రైలు సదుపాయం ఉన్నది. ప్రయాగరాజ్ ప్రయాణించుటకు వారణాశినుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోని ముఘల్సరాయ్ నుండి ఎక్కువగా రైలు సదుపాయం ఉండుటవలన ముఘల్సారాయ్ నుండి ప్రయాణించుట ఉత్తమం. ప్రయాగరాజ్ నందు పిండప్రదానం పూర్తిచేసి యాత్రికులు తిరిగి ఆదేరోజు రాత్రికి వారణాశి చేరవచ్చును. ప్రయాగరాజ్ నందు పిండప్రదానం తదితర కర్మలను చేయించు క్షేత్ర పురోహితులు అనేకులు కలదు. అందరూ ఉత్తర భారతదేశంకు చెందిన పురోహితులు. బ్రహ్మశ్రీ హరి జగన్నాథశాస్త్రి మరియు అతని కుమారుడు లక్ష్మణ కుమారశాస్త్రి చాలా సంవత్సరాల నుండి క్రమపద్ధతిలో ఆచారాలను నిర్వహిస్తున్న దక్షిణ ప్రాంతంలోని పురోహితులలో సుపరిచితులు. వీరు పిండప్రదానం కార్యక్రమములు వారి ఆధ్వర్యములో జరిపించుచున్నారు. ఇదివరలో వారు కర్మలు చేసేవారి కుటుంబ సభ్యులకు వారి స్వగృహం సమీపంలో భోజనం ఏర్పాట్లు చేసేడివారు. క్రొత్తగా ప్రయాగరాజ్ క్షేత్రం వచ్చువారు వీరికి ముందుగా ఫోను ద్వారా తెలియపరచినట్లయిన రైల్వే స్టేషన్ నందు స్వాగతించి మరలా కార్యక్రమం అయిన పిమ్మట స్టేషన్ నందు దిగబెట్టు సదుపాయం కలుగ జేయుచున్నారు. శాస్త్రోక్తంగా జరిపించినను గతములో కార్యక్రమమునకు ఖర్చు తక్కువ అయ్యేది. కాని ప్రస్తుతం కర్త స్తోమతను బట్టి కర్మలు ఏర్పాటు చేయుచున్నారు. ఘట్టములందు స్థానిక పండాల ఆధ్వర్యంలో కర్మలు జరిపించబడుచున్నవి. బ్రహ్మశ్రీ హరి జగన్నాథశాస్త్రి వీరి కుమారులు లక్ష్మణకుమారశాస్త్రి క్షేత్ర పురోహితులను సంప్రదించవచ్చు. పిండములు గంగా, యమునా మరియు అంతర్వాహిని సరస్వతీనదుల త్రివేణి సంగమ తీరముంచేసి పిండములను సంగమములో కలుపవలసి ఉన్నది. వీరు ఇదివరలో వలకాక కర్మ జరిపించిన పిమ్మట కర్మ చేయువారి కుటుంబమును వారింటి వద్ద ఉన్న శ్రీ లలిత పరమేశ్వరి బ్రాహ్మణ నిత్యాన్నదాన సమాజం అనుచోట భోజనమునకు మళ్లించుచున్నారు. అచ్చటివారు నిత్యాన్నదానమని పేర్కొనినను ఒక్కొక్కరికి వంద రూపాయలు చొప్పున తీసుకుని భోజన సదుపాయం చేయుచున్నారు. ప్రయాగరాజ్ నందు బ్రహ్మశ్రీ చారి సుబ్రహ్మణ్య శాస్త్రి వాడుకలో చారి అను క్షేత్ర పురోహితులు లభ్యం. యాత్రికులు వీరికి గతంలో అనగా మూడు సంవత్సరములకు ముందు పిండప్రదానం మరియు మరో ముఖ్య కార్యక్రమనైన వేణీదానం పూజకు నాలుగు వేల రూపాయలు ఇచ్చియున్నారు. ప్రస్తుతం వీరి దక్షిణ తెలియదు. ధారాగంజ్ పోలీసు స్టేషన్ ఎదుట వీరి గృహం. కాశీ మరియు గయలందు పండాల ఆధ్వర్యంలో కర్మలు జరిపించబడుచున్నా వారు ప్రయాగరాజ్ వలె ఆర్థిక స్తోమత బట్టి కార్యక్రమం నిర్వహించడం కనపడదు. కావున యాత్రికులు వీరిని కూడా సంప్రదించి తమకు అనువైన వారితో పిండ ప్రధానాది కార్యక్రమములు నిర్వర్తించుకొనవచ్చును. యాత్రికులు ముందుగా ఫోన్ ద్వారా సంప్రదించి క్షేత్ర పురోహితుని నిర్ణయించుకొని పూర్వీకులకు పిండ ప్రదానం చేసి వారి ఆత్మలకు ముక్తి కలిగించకోరుతున్నాం. త్రివేణి సంగమ పిండ నిమజ్జనం పితృదేవతల ఆత్మలకు మోక్షప్రదం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.